Formula E car రేసులో సంచలన విషయాలు బహిర్గతమవుతూ ఉన్నాయి. రేసు నిర్వహించిన గ్రీన్ కో కంపెనీ బీఆర్ఎస్ కు కోట్ల రూపాయలు లబ్ధి చేకూర్చినట్లు సమాచారం అందుతోంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ రాజు ఫోన్ లైన్ లో అందిస్తారు. Raju, good afternoon.
Right Sravanthi, ఆ ఫార్ములా ఈ రేసుకు సంబంధించి కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు ఏసీబీ ఇవాళ కేటీఆర్ ను విచారణకు హాజరు కావాలని ఆ కోరిన నేపథ్యంలో కేటీఆర్ ఇవాళ ఏసీబీ ఆఫీస్ కు చేరుకున్నారు. అయితే అదే సమయంలో ఆ తన లాయర్లతో మాత్రమే నేను విచారణ హాజరవుతాననేటటువంటి కండిషన్ పెట్టారు. అయితే దాదాపు నలభై నిమిషాల పాటు ఏసీబీ ఆఫీస్ లో వేచి ఉన్న తర్వాత పోలీసులు లాయర్లను అనుమతించకపోవడంతో వెనుదిరిగారు. అయితే ఆ ఏసీబీకి ఎటువంటి ఆ ఇన్ఫర్మేషన్ కావాలి, ఏ విధమైనటువంటి సమాచారం కావాలో ముందస్తుగా తెలియజేసి అవన్నీ తీసుకొని వస్తాను. అలాగే కోర్టు హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశం ఈ విధంగా నన్ను ఇరికించాలని చూస్తూ ముందస్తుగా స్టేట్మెంట్ రికార్డ్ చేసి నన్ను ఇరికించాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం అనేటటువంటి కామెంట్స్ కూడా కేటీఆర్ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఒక కీలక అంశాలు కూడా బహిర్గతం అవుతా ఉన్నాయి. ఈ ఎకో గ్రీన్ ఎకో కంపెనీకి అటు ఆ భారత రాష్ట్ర సమితి పార్టీకి లావాదేవీలు జరిగినట్లు, అయితే ఈ ఫార్ములా ఈ రేస్ జరిగిన ఈ ఒప్పందాలు ఎప్పటి నుంచి చర్చలు జరుగుతా ఉన్నాయో ఆ చర్చలు జరుగుతున్నటువంటి సమయం నుంచి ఈ రేసింగ్ ప్రారంభమయ్యేటటువంటి గడువు మధ్యలో దాదాపు నలభై ఒక్క సార్లు నలభై తొమ్మిది కోట్ల రూపాయలు ఎకో గ్రీన్ ఎకో సంస్థ నుంచి బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల బాండ్ల రూపంలో కొనుగోలు చేసింది. అయితే ఆ ఒక్కోసారి కోటికి పైగా ఇలా నలభై ఒక్క సార్లు బాండ్లను కొనుగోలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఎనిమిదవ తేదీ నుంచి అక్టోబర్ పదవ తేదీ వరకు ఈ బాండ్ల కొనుగోలు జరిగింది. అయితే బీఆర్ఎస్ వర్షన్ మనం గమనిస్తే కనుక ఆ పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ నిర్వహించడం, ఇక్కడ ఫార్ములా ఈ రేస్ నిర్వహించడం వల్ల ఆ ఆ సంస్థకు కొంత ఆ నష్టం వాటిల్లింది. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం ఆ అటు హెచ్ఎండిఏకు, గ్రీన్ గ్రీన్ కో సంస్థకు, ఎఫ్ఏఏ ఈ మూడు సంస్థలకు త్రైపాక్షిక ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో ఆ పార్టీకి గాని అటు ప్రభుత్వానికి గాని ఎటువంటి లాభం లేకుండా ప్రపంచ ఖ్యాతి, హైదరాబాద్ ఖ్యాతి పెంచే విధంగా కూడా ఈ రేసు నిర్వహిస్తా ఉన్నాం.
Right
నేరుగా ఆ యాభై ఐదు కోట్ల రూపాయలను వారికి అందజేశామనేటటువంటి కామెంట్స్ చేశారు.
right Raju,
అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ అయితే ఈ బాండ్ల విషయం ఇప్పుడు వెలుగులోకి రావడంతో ఆ తదుపరి ఏం చేస్తుంది అనేటటువంటి ఇది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
all right
ఏ ఈ ఫార్ములా ఈ ఈ రేసుకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క బా లావాదేవీలు లావాదేవీలు జరిగిన నేపథ్యంలో కూడా తదుపరి చర్యలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా చూడాల్సి.
right right Raju, right Raju, thank you, thanks for the updates.